హాయ్ అండి, this is Turaga Sriram, cricket analyst. Boxing Day test, Boxing Day టెస్ట్లో ఇండియా మొదటి రోజు ఎలా ఆడింది, అసలు బాక్సింగ్ డే టెస్ట్ ఏంటి, అలాగే ఇక్కడ ఈ మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఉన్న ఈ పిచ్ ఏదైతే ఉందో అది డ్రాప్ ఇన్ పిచ్. ఈ డ్రాప్ ఇన్ పిచ్ ఏంటి, వీటి గురించి మాట్లాడదాం. ముందుగా మన ఛానల్స్ రెండు, క్రికెట్ వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో క్రికెట్తో పాటు పాలిటిక్స్, ఆధ్యాత్మిక అంశాలు, అన్ని రకాల అంశాలు వస్తూ ఉంటాయి. సో cricket vedanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇమీడియట్గా. అలాగే మన క్రికెట్ లవర్స్ అందరూ కూడా cricket vedanta ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. cricket vedanta ఛానల్లో క్రికెట్కి సంబంధించిన ఇప్పుడు ఇండియా ఆస్ట్రేలియా సిరీస్ మాత్రమే కాకుండా అంతకుముందు జరిగిన మ్యాచ్లు కానీ ఇవన్నీ వస్తుంటాయి. రాబోయే రోజుల్లో ఐపీఎల్ మీద కంటిన్యూస్గా వీడియోలు వస్తుంటాయి. సో అందరూ క్రికెట్ అభిమానులు అందరూ కూడా cricket vedanta ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ టెస్ట్ స్పెషాలిటీ ఏంటంటే మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్, MCG Melbourne cricket గ్రౌండ్లో ఈ ఫోర్త్ డే జరుగుతున్న ఈ టెస్ట్ స్పెషాలిటీ ఏంటంటే దీన్ని బాక్సింగ్ డే టెస్ట్ అంటారు. ఈ బాక్సింగ్ డే టెస్ట్ అంటే నిజంగా బాక్సింగ్ డే టెస్ట్ అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అందరికీ చాలామంది తెలుసు. కానీ కొంతమంది మాత్రం బాక్సింగ్ డే టెస్ట్ అంటే అదేదో ఈ బాక్సింగ్కి రిలేటెడ్ ఏదో అయి ఉంటుందని అనుకుంటారు. బట్ ఏమాత్రం బాక్సింగ్తో సంబంధమే లేదు. ఈ క్రిస్టియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, కామన్వెల్త్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇంగ్లాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ ఇట్లా కొన్ని కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బేసిక్గా క్రిస్టియానిటీని ఎక్కువ ఫాలో అవుతుంటాయి. కాబట్టి December 25th Christmas పండుగ జరుగుతుంది. కాబట్టి ఆ రోజు ఆ దేశాల్లో ఉన్న కార్మికులు కానీ ఇళ్లలో పనిచేసే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళందరికీ సెలవు ఉండదు. మామూలుగా జనరల్గా అంటే క్రిస్మస్ అంటే అందరికీ అన్ని దేశాల్లోనూ సెలవు ఉంటుంది. కానీ ఈ దేశాల్లో మాత్రం ఆ కార్మికులకి, ఇళ్లలో పనిచేసే వాళ్ళకి, వీళ్ళకి సెలవు ఉండదు. కారణం ఏంటంటే ఆ క్రిస్మస్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం, ఆ క్రిస్మస్ ట్రీలు ఏర్పాటు చేయడం, లైటింగ్ అవి ఏర్పాటు చేయడం, ఇవంతా ఫంక్షన్కి చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేయడం, అవన్నీ కూడా వీళ్ళందరూ చేస్తుంటారు. కాబట్టి ఆ రోజు వాళ్ళకి సెలవు ఉండదు. అందువల్ల ఏం చేస్తారంటే ఆ మర్నాడు డిసెంబర్ 25 అయిన మర్నాడు డిసెంబర్ 26వ తారీఖు వీళ్ళందరికీ కూడా సెలవులు ఇస్తారు. ఓనర్స్ అందరూ కూడా సెలవులు ఇచ్చేస్తారు ఆ పని చేసే వాళ్ళకి. పని చేసే వాళ్ళకి సెలవులు ఇవ్వడం మాత్రమే కాకుండా ఆ డిసెంబర్ 25న వీళ్ళంత బాగా పనిచేసినందుకు, క్రిస్మస్ని వీళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళు కోఆపరేట్ చేసినందుకు వీళ్ళు వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తారు. అంటే ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ కార్మికులకు కానీ వాళ్ళందరికీ బాక్సెస్లో తీసుకెళ్ళి గిఫ్ట్లు ఇస్తారు.
ఈ బాక్సుల్లో తీసుకెళ్ళి గిఫ్ట్లు ఇవ్వడం అనే ఒక ఆచారం ఎప్పుడైతే కంటిన్యూస్గా వచ్చిందో, ఆ బాక్సులు వచ్చే మన ఇంటికి బాక్సులు వచ్చే రోజుని బాక్సెస్ డే, ఆ బాక్సెస్ డే కాస్త బాక్సింగ్ డే అయిపోయింది. ఆ రోజు ఓపెన్ చేస్తారు ఆ బాక్సులన్నీ ఓపెన్ చేసి ఇంటి ఓనర్స్ మనకి ఏం గిఫ్ట్లు ఇచ్చారు అంటే మనం పనిచేసిన ఓనర్లు ఏం గిఫ్ట్లు ఇచ్చారు, లేదంటే మనం ఎక్కడ ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తుంటే మన ఓనర్ మనకి ఏం గిఫ్ట్లు ఇచ్చారు, అట్లా ఆ గిఫ్ట్లు వచ్చిన బాక్సెస్లో వచ్చిన గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసే డే కాబట్టి దాన్ని బాక్సింగ్ డే అన్నారు. అంతేగాని ఈ బాక్సింగ్కి ఆ బాక్సెస్కి సంబంధం లేదు. సో అదనమాట బాక్సింగ్ డే. సో జనరల్గా మనకి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఎప్పుడు జరిగినా కూడా అందులో ఒక టెస్ట్ బాక్సింగ్ డే టెస్ట్ ఉండేలాగా చూసుకోవడం అనేది ఒక అలవాటుగా మారింది. సో అట్లా ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఇప్పుడు మెల్బోర్న్లో బాక్సింగ్ డే రోజున ఇప్పుడు టెస్ట్ జరుగుతుంది. సో బాక్సింగ్ డే అంటే ఏంటి తెలిసిపోయింది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ బాక్సింగ్ డే టెస్ట్లో మెల్బోర్న్లో ఉన్న పిచ్ ఎలాంటి పిచ్ అంటే ఈ పిచ్ని డ్రాప్ ఇన్ పిచ్ అంటారు. డ్రాప్ ఇన్ పిచ్ అంటే దీని గురించి బుర్రచించుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా పిచ్ ఎలా తయారు చేస్తారంటే ఆ ఉన్న భూమిని, గ్రౌండ్లో ఉన్న భూమిని తవ్వి అక్కడ ఒక పిచ్చిని తయారు చేస్తారు. ఎక్కడికక్కడ తయారు చేస్తారు, ఆ గ్రౌండ్లో అప్పటికప్పుడు తయారు చేస్తారు. కానీ అప్పటికప్పుడు అంటే కొన్ని రోజులు జరుగుతుంది ఆ ప్రాసెస్ అంతా కూడా. దాంట్లో తవ్వడం, రకరకాల మట్టి పోయడం, దాని మీద కొంచెం గ్రాస్ వేయడం, రోల్ చేయడం, ఇట్లా రకరకాలుగా చేస్తే ఆ పిచ్చి తయారవుతుంది. కానీ ఈ డ్రాప్ ఇన్ పిచ్ అంటే ఏంటంటే ఇది ఆ గ్రౌండ్లో కాకుండా, అంటే ఇప్పుడు మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతుంది కదా, ఆ గ్రౌండ్లో కాకుండా వేరే ఎక్కడో ఆ పిచ్చిని తయారు చేస్తారు. ఆ తయారు చేసిన పిచ్చిని ఇక్కడ ఒక గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలోకి దీన్ని తీసుకొచ్చి సెట్ చేస్తారు. సెట్ చేసి దాన్ని ఎక్కడో వేరే దాంట్లో తయారవుతుంది, తయారైన దాన్ని ఆ రెడీమేడ్ పిచ్చిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. సో దాన్ని డ్రాప్ ఇన్ పిచ్ అంటారు. అంటే క్రేన్ సాయంతో లేదా వేరే వాటి సాయంతో తీసుకొచ్చి అక్కడ డ్రాప్ చేస్తారు కాబట్టి దాన్ని డ్రాప్ ఇన్ పిచ్ అంటారు. సరే, అది డ్రాప్ ఇన్ పిచ్ గురించి, మెల్బోర్న్లో డ్రాప్ ఇన్ పిచ్. ఈ డ్రాప్ ఇన్ పిచ్లో ఇప్పుడు క్యూరేటర్ చెప్పిన దాని ప్రకారం గ్రాస్ ఉందన్నాడు. గ్రాస్ ఉంది కాబట్టి ఇవాళ మనం కూడా మ్యాచ్లో చూస్తే ఇంకోటి ఏంటంటే కొకబుర్రా ఈ బాల్ ఏదైతే ఉందో ఆ బాల్ ఫస్ట్ 20-25 ఓవర్స్ దాకా మంచి స్వింగ్ వస్తుంది. కానీ ఆ తర్వాత నుంచి దాని యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. 30-35 ఓవర్స్ తర్వాత దాని ఎఫెక్ట్ అనేది తగ్గిపోయి ఆ తర్వాత పూర్తిగా బ్యాట్స్మెన్కి అనుకూలంగా మారిపోతుంది. అంటే పెద్దగా స్వింగ్ ఉండదు, బౌన్స్ ఉండదు, అలా ఓవర్ బౌన్స్ కానీ ఓవర్ స్వింగ్ కానీ ఉండకుండా చాలా నార్మల్ బాల్ లాగా తయారైపోతుంది. సో అందువల్ల ఆ ఫస్ట్ 20-35 ఓవర్స్ బాగా ఆడితే కనుక నిలదొక్కున్నట్టే. సో ఆ పనిని ఇవాళ ఆస్ట్రేలియా టీము సక్సెస్ఫుల్గా చేసింది. ఎందుకంటే వాళ్ళు గ్రాస్ ఉంది కాబట్టి, అంటే మధ్యాహ్నం అయ్యేసరికి ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెల్బోర్న్లో 40 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. అంటే ఇండియాలో 40 డిగ్రీస్ అంటే పెద్దగా మనం పట్టించుకోక్కర్లేదు, కానీ పట్టించుకోం కూడా. అక్కడ ఆస్ట్రేలియాలో ఏంటంటే సూర్యుడి నుంచి డైరెక్ట్గా కిరణాలు పడతాయి. ఇలా ఏటవాలు, మనకేమో ఏటవాలుగా పడతాయి. ఏటవాలుగా పడడం వల్ల సారీ, ఈ ఏటవాలుగా పడడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం వేడి తగ్గుతుంది. ఆ కిరణాలు ఎంత ఏటవాలుగా పడితే అంత వేడి తగ్గుతుంది. కానీ ఆస్ట్రేలియాలో ఈ టైంలో డైరెక్ట్ రేస్ ఇలా నిలువుగా పడతాయి, దానివల్ల ఏంటంటే వేడి ఎక్కువ ఉంటుంది. సో ఆ వేడి ఎక్కువ ఉండటంలో 40 డిగ్రీస్ని కూడా తట్టుకోవడం చాలా కష్టం, బాగా సూదులు గుచ్చుతున్నట్టు మంటెత్తిపోతుంది అన్నమాట. సో అందువల్ల మధ్యాహ్నం పూట కానీ మధ్యాహ్నం నుంచి ఆడడం ఇంకా కష్టం, బౌలింగ్ చేయడం ఇంకా కష్టం. సరే, ఎనీవే ఆస్ట్రేలియా గెలిచింది. గెలిచి వాళ్ళు బ్యాటింగ్ తీసుకున్నారు. వాళ్ళ యొక్క కొత్తగా 19 ఏళ్ల కుర్రాడు, అతన్ని స్పెషలైజ్డ్గా ఏదో అంటే బుమ్రాని ఫేస్ చేయడం కోసం అని చెప్పి మేము తీసుకొచ్చాము అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చారు. కానీ ఈరోజు ఆ కుర్రాడు ఆడింది చూస్తే అంత గొప్పగా ఆడాడా అంటే స్కోర్ అయితే చేశాడు కానీ బాగా ఆడాడు అని చెప్పడానికి వీల్లేదు. ఈ కాన్స్టాస్ అనే ఈ కుర్రాడు, కొత్త కుర్రాడు, 19 ఇయర్స్, మనం చూస్తే అనేకమైన బాల్స్ బీట్ అయ్యాడు. ఆర్థడాక్స్గా ఆడదాం, వెనక్కి కొడదామని చాలా బౌన్స్ అయ్యే వాటిని వెనక్కి కొడదాం, వికెట్లు వెనక్కి కొడదామని, ఈ పక్కకి ఆ పక్కకి వికెట్లు వెనక్కి కొడదామని, రెగ్యులర్ క్రికెట్ కాకుండా 360 ట్రై చేద్దామని ప్రయత్నం చేశాడు. కానీ చాలా ఫెయిల్ అయ్యాడు, కొన్ని మాత్రం కొట్టగలిగాడు. అయితే ఓవరాల్గా ఏంటంటే అతన్ని ఏ పని కోసం తీసుకొచ్చాడో ఆ పని చేయడంలో సక్సెస్ అయ్యాడు. 65 బాల్స్లో 60 రన్స్ కొట్టి అవుట్ అయ్యాడు. కాకపోతే ఏంటంటే అక్కడ ఫాస్ట్ బౌలర్లకు అవుట్ అవ్వాలి, చివరికి జడేజాకి దొరికాడు. జడేజాకి వికెట్ల ముందు దొరికిపోయాడు. సరే, ఏదైతే ఏ పర్పస్ కోసం అయితే అతన్ని తీసుకొచ్చారో ఆ పర్పస్ అయితే అతను సర్వ్ చేశాడు. ఫస్ట్ టెస్ట్లోనే 50 రన్స్ కంప్లీట్ చేసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా అతను మంచి ఫ్యూచర్ ఉన్నట్టే కనిపిస్తుంది. బట్ ఏంటంటే ప్రతిసారి ఇలాగే ఆడితే చాలాసార్లు దొరికిపోయే అవకాశం ఉంటుంది వికెట్ల దగ్గర. చూద్దాం ఎలా ఆడతాడు, రాబోయే రోజులు ఎలా ఆడతాడో చూడాలి. సో ఓవరాల్గా ఇవాళ స్టంప్స్ అంటే డే ఎండ్ అయ్యేసరికి ఆస్ట్రేలియా 311 రన్లకి 6 వికెట్లు కోల్పోయి 311 రన్లు చేసింది. అసలు ఫస్ట్ సెషన్లో అయితే అసలు ఎక్కడ వాళ్ళదే పూర్తి డామినేషన్ ఆస్ట్రేలియాది కనపడింది. తర్వాత కూడా కేవలం ఒక వికెట్ పడింది. తర్వాత కూడా చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ రెండో వికెట్ కూడా చాలా శ్రమపడాల్సిన పని వచ్చింది. సో ఖవాజా కూడా బాగా ఆడాడు. సెకండ్ వికెట్గా ఖవాజా అవుట్ అయ్యాడు, 57 రన్స్ చేశాడు. 121 బంతుల్లో 57 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అయితే ఏంటంటే ఎక్కడ కూడా వెంట వెంటనే వికెట్లు పడలా. స్టార్టింగ్లో 60 పరుగులు ఏదైతే తనకి ఇచ్చిన అసైన్మెంట్ ఏందో అది ఆ కోస్టాస్ అన్న అతను, ఆ కుర్రాడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి 60 రన్స్ చేశాడు. దాని తర్వాత 121 బాల్స్ ఆడి కవాజా 57 రన్స్ చేస్తే బుమ్రాకి అవుట్ అయ్యాడు. దాని తర్వాత లబూషేన్ కూడా మళ్ళీ 72 పరుగులు చేశాడు. 145 బాల్స్ ఆడి 72 పరుగులు చేశాడు. దాని తర్వాత వికెట్ అది వచ్చి వాషింగ్టన్ సుందర్కి వచ్చింది. దాని తర్వాత వికెట్ ఏమో స్మిత్ది, 68 పరుగులు చేశాడు. స్మిత్ నాట్అవుట్గా ఉన్నాడు, లాస్ట్ దాకా నాట్అవుట్గా ఉన్నాడు. ఇక్కడ లబూషేన్ అవ్వంగానే వెంటనే ట్రావిస్ హెడ్ 0కి. ఇది నిన్నటి వరుసగా సెంచరీలు చేస్తూ దాదాపు 400 పైన పరుగులు ఇప్పటికే ఈ సిరీస్లో చేసిన ట్రావిస్ హెడ్ ఎలా ఆడతాడు ఎలా ఆడతాడు అని అందరూ చూశారు. అసలు ఈ మ్యాచ్కి ముందు కూడా అసలు ఇదంతా కూడా ఈ మ్యాచ్ అసలు చాలామంది చెప్పింది ఏంటంటే Bumrah versus Travis Head match ఇది అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. మిగతా మ్యాచ్ అంతా ఒక ఎత్తు, బుమ్రా వర్సెస్ ట్రావిస్ హెడ్ ఎలా ఉంటుందనేది చూడాలని. కానీ ట్రావిస్ హెడ్ని 0కే బుమ్రా క్లీన్ బౌల్ చేశాడు. అసలు దాన్ని ఆ బాల్ని స్టడీ చేయడంలో బుమ్రా క్లియర్గా ఫెయిల్ అయ్యాడు. స్టంప్స్ పైనుంచి వెళ్ళిపోతుంది లేదా స్టంప్స్ బయట నుంచి వెళ్ళిపోతుంది అనుకున్న బాల్ స్టంప్స్ మీదకి వచ్చి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. వెల్లప్ చేశాడు, వెల్లప్ చేసిన బాల్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. సో ట్రావిస్ హెడ్ 0కి అవుట్ అయిపోయాడు. తర్వాత మార్ష్ కూడా పెద్దగా ఆడలేదు. మార్ష్ కూడా 4 బంతులు చేసి 4 పరుగులు చేసి 13 బాల్స్ అవుట్ అయిపోయాడు. ఇది కూడా బుమ్రాకే వచ్చింది, కాట్ బిహైండ్ రిషబ్ పంత్కి. ఆ తర్వాత కేపర్ క్యారీ, ఇది కూడా ఆకాష్ దీప్కి వచ్చింది. క్యాచ్ ఏమో రిషబ్ పంత్, ఇది కూడా. సో లాస్ట్లో ప్యాట్ కమిన్స్ వచ్చి 8 పరుగులతో నాట్అవుట్గా ఉన్నాడు, 17 బాల్స్ ఆడి నాట్అవుట్ ఉన్నారు. ఓవరాల్గా 311 పరుగులు చేశారు. అయితే ఈ 311 పరుగులు అంటే తక్కువేం కాదు. మళ్ళీ అయితే ఇప్పుడు మనకి కొత్త బాల్ వచ్చింది కాబట్టి రేపు కూడా కొత్త బాల్ కొంచెం మార్నింగ్ టైం కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి మార్నింగ్ 10-15 ఓవర్ల లోపు మిగతా వికెట్లు తీయగలిగితే, లేదంటే కనీసం 20 ఓవర్ల లోపు మిగతా వికెట్లు తీసి 311 కొట్టారు కాబట్టి అసలు వీలైతే 350 లోపు ప్యాకప్ చేస్తే మంచిది. లేదంటే కనుక కనీసం 375 లోపు కనుక ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ని ముగించగలిగితే మనకు కొంత అడ్వాంటేజ్ దొరుకుతుంది. ఎందుకంటే అప్పటికే ఒక 15-20 ఓవర్లు అయిపోతాయి, వీళ్ళ ఇన్నింగ్స్ అయిపోతుంది, పిచ్చి కూడా కొంచెం డ్రై అవుతుంది. ఆ డ్రై అయిన పిచ్ మీద ఎంత కొత్త బాల్ అయినా కూడా పెద్దగా ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. మార్నింగ్ ఫ్రెష్గా ఉన్న పిచ్చికి ఒక 20 ఓవర్లు 25 ఓవర్లు వేసిన తర్వాత పిచ్చికి తేడా ఉంటుంది కాబట్టి ఆ తర్వాత మనం బ్యాటింగ్ వస్తాం కాబట్టి సో మనకి కొంత ఆ విధంగా అడ్వాంటేజ్ జరగచ్చు. కానీ ఏదైనా 375 లోపు అయితే కనుక మనం కాంపిటేటివ్గా ఆడడానికి కానీ లేదంటే మంచి స్కోర్ మనం ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది బాగా ఆడితే.
ఈ మ్యాచ్లో తెలిసిందే, శుభ్మన్ గిల్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ని తీసుకొచ్చారు. సో బహుశా వన్ డౌన్లో రోహిత్ శర్మ రావచ్చు. జనరల్గా అందరూ ఓపెనింగే రోహిత్ శర్మ వస్తాడంటున్నారు, కానీ యశస్వి జైస్వాల్తో పాటు. కానీ ఆ కాంబినేషన్ డిస్టర్బ్ చేయకుండా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ వచ్చి వన్ డౌన్లో రోహిత్ శర్మ వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవక్కర్లా. అయితే ఇప్పుడు ఇక్కడ మనకి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఎలా ఆడతారు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్. ఈ రెండు మ్యాచ్ల్లో కూడా సరిగ్గా వీళ్ళు ఆడలేకపోతే, సరిగ్గా స్కోర్ చేయలేకపోతే వాళ్ళకి అంతటి వాళ్ళు ఒక కాల్ తీసుకుంటారు అని చెప్పి చాలామంది సీనియర్ కామెంటేటర్లు కానీ, లేదంటే సీనియర్ బ్యాట్స్మెన్లు కానీ, అంటే రిటైర్డ్ బ్యాట్స్మెన్ అంటే గవాస్కర్ లాంటి వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు అప్పుడే. సో అందువల్ల వీళ్ళిద్దరూ ఎలా ఆడతారనేది అందరి కళ్ళు వీళ్ళిద్దరి మీదే ఉన్నాయి. సో ఇవాళ వికెట్లు చూసుకుంటే కూడా 3 వికెట్లు బుమ్రా తీశాడు, ఒకటేమో వాషింగ్టన్ సుందర్ తీశాడు, ఒకటి జడేజా తీశాడు, ఒకటేమో ఆకాష్ దీప్ తీశాడు. సో ఆ 6 వికెట్లు, ఇంకా 4 వికెట్లు ఉన్నాయి. ఈ 4 వికెట్లని కూడా కంప్లీట్ చేసి తొందర as early as possible complete చేసి, పెద్దగా పిచ్ నుంచి అయితే ఏం కనిపించట్లే, అద్భుతంగా స్వింగ్ కానీ, అద్భుతంగా విపరీతంగా ఓవర్ బౌన్స్ కానీ ఏం కనిపించట్లే. సో కరెక్ట్గా బ్యాటింగ్ పిచ్ కనిపిస్తుంది మనకి. మనం బ్యాట్స్మెన్ ఏం తక్కువ వాళ్ళు కాదు. యశస్వి జైస్వాల్ కనుక ఒక 10 ఓవర్లు నిలబడి ఆడితే ఇక ఆ తర్వాత నుంచి యశస్వి జైస్వాల్ని ఆపడం కష్టం. అలాగే కేఎల్ రాహుల్ ఆడినంతసేపు కూడా బాగా చాలా కాన్ఫిడెంట్గా ఆడుతున్నాడు. వెల్ లెఫ్ట్లు కూడా చాలా వెల్ లెఫ్ట్లు బాగా చేస్తున్నాడు. సో వాళ్ళిద్దరి మీద కూడా ప్రెషర్ లేకుండా వాళ్ళిద్దరు కనుక రేపు అంతా కూడా వాళ్ళు ఆడగలిగితే, అట్లీస్ట్ టీ దాకా అన్న వాళ్ళు తీసుకెళ్ళగలిగితే అక్కడి నుంచి మిగతా ఇన్నింగ్స్ని బిల్డప్ చేయడం ఈజీ అవుతుంది. సో చూద్దాం ఓపెనర్స్ రేపు ఎలాగ ఆడతారు, రోహిత్ శర్మ సక్సెస్ అవుతాడా లేదా ఈ ఇన్నింగ్స్లో అనేది చూడాలి. పిచ్ నుంచి అయితే మాత్రం బౌలర్స్కి విపరీతంగా ఏమీ అడ్వాంటేజ్ అయితే ఏం లేదు కాబట్టి బ్యాటింగ్ స్వర్గధామం లాగానే కనబడుతుంది. అందులో ముందు ఆ పిచ్ ఆల్రెడీ వాళ్ళు బ్యాటింగ్ చేసేసారు కాబట్టి రేపు కూడా మార్నింగ్ టైం వాళ్ళే బ్యాటింగ్ చేస్తారు కాబట్టి ఆ తర్వాత నుంచి మధ్యాహ్నం పూట బౌలింగ్ వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, అంత ఎండలో వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో బౌలర్స్కి ఏమీ హ్యాపీగా ఉండదు బౌలింగ్ చేయడం. మనం బ్యాటింగ్ వచ్చే టైంకి బౌలర్స్కి ఏమీ హ్యాపీగా వాళ్ళు బౌలింగ్ చేసే పరిస్థితులు అయితే ఉండవు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మన వాళ్ళు ఒక 20-30 ఓవర్లు కనుక కన్సిస్టెంట్గా ఆడి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ బ్రేక్ అవ్వకుండా చూసుకుంటే మాత్రం 400+ రన్స్ ఈజీగా వస్తాయి ఈ పిచ్ మీద అంటంలో సందేహం లేదు. చూద్దాం మరి మిగతా వాళ్ళందరూ ఎలా ఆడతారో. సో ఇది ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని క్రికెట్ అభిమానులందరికీ కూడా షేర్ చేయండి. ఇందాకే నేను చెప్పినట్టు మన channels Vedanta channel, cricket Vedanta channel రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.